హాయ్ అండి, good evening, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ video వచ్చేసి మంగళవారం ఈవినింగ్ vlog అండి. ఈరోజు మా వారు గుళ్ళో, ఆంజనేయ స్వామి గుళ్ళో ఆకు పూజ అయితే చేపిస్తాను అని చెప్పారు మాతోటి. అంటే ఆల్రెడీ పంతులు గారికి అయితే చెప్పారంట. అయితే పంతులు గారు ఈవినింగ్ అయితే రాండి 8 తర్వాత అని చెప్పారంట. అంటే 8 కల్లా వచ్చేసేయండి గుడికి అని చెప్పారంట. ఇంకా అందుకని ఏం చేశానంటే గుడికి తీసుకొని వెళ్దామని వడపప్పుకి ఇలా పెసరపప్పు అయితే ముందే నానబెట్టేసాను. ఇంక స్నానం చేసేసి పానకం అయితే చేయాలి, వడపప్పు పానకం. అలాగే ఏంటంటే దోశలకైతే ఇడ్లీకి అయితే నానబోసాను. ఇంక ఇడ్లీ పిండి మిక్స్ చేస్తున్నాను. అలాగే ఈరోజు మంగళవారం కదా, మేమందరం టిఫినే తింటాం. ఇంకా టిఫిన్కి ఏంటంటే ఇంకా ఆవిరి కుడుము అయితే వేద్దామని బియ్యము మినప్పప్పు ఇవైతే నానబెట్టేసేసాను మార్నింగే. ఇంక ఇప్పుడు 5:30 అట్లయితే అయింది. ఇంక ఇవన్నీ మిక్సీ చేసేసి ఆల్రెడీ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి, అంట్లు కడగడాలు అవన్నీ. ఇంకా ఈ మిక్సీ చేసేసి ఇంక తల స్నానాలు చేసేసి అందరం ఇంక ఇంట్లో దీపారాధన చేసుకుని ఇంక గుడికి వెళ్ళడమే. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతుంది. సో అది ఫ్రెండ్స్, video అయితే కంటిన్యూ అయింది, చూసేయండి. ఇంకేందంటే ఈరోజు ఆకు పూజ అయితే చేపించుకుంటున్నాం. సాయంత్రం 8 కల్లా రమ్మని చెప్పారు కదా, ఇంక అందుకని ఈ లోపు ఏంటంటే ఓన్లీ ఇడ్లీ పిండికి ఇడ్లీ రవ్వ అయితే ఒక 2 అవర్స్ ముందు నానేసాను. కొంతమంది ఏంటంటే ఇడ్లీ అంటే మినపగుండ్లు నానబోసేటప్పుడే మార్నింగ్ ఇడ్లీ రవ్వను కూడా నానబోస్తారు. అది ఎవరిష్టం వాళ్ళది. నేను మాత్రం ఎట్లయితే చేస్తాను, కానీ ఇడ్లీలు మాత్రం చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయి. అలాగే ఆవిరి కుడుముకు కూడా మిక్స్ చేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకేందంటే ఆవిరి కుడుము చాలా అంటే చాలా మంచిది హెల్త్కి కూడా. చాలా వరకు కొంచెం ఏదైనా సిజేరియన్స్ అయినా చిన్న చిన్న దెబ్బలు తగిలినా ఆవిరి కుడుము అయితే తినమంటారు కదా. ఎందుకంటే వాటికి పత్తాలు చేయాల్సిన పని అయితే లేదు. ఆవిరి కుడుముకి తింటే బలం కూడా. నేనైతే ఎక్కువ మా పిల్లలు పుట్టిన తర్వాత నేను ఎక్కువ ఆవిరి కుడుమే తిన్నాను. అదైతే బలం అని మా అమ్మ ఎక్కువ అదే పెట్టింది నాకు. ఇంకా అప్పటి నుంచి నాకు అలవాటు అయిపోయింది. అంతకుముందు తినేదాన్ని కాదు. ఇంకా ఆవిరి కుడుములో నెయ్యి విత్ కారం పొడి చాలా టేస్ట్గా ఉండిద్దండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందనేది నాకైతే కామెంట్ చేయండి. పిల్లలకి కానీ అలవాటు లేకపోతే అలవాటు చేయండి, ఏమి కాదు, చాలా మంచిది ఇది. ఇంక ఇక్కడ ఏంటంటే నేను ఆల్రెడీ పిల్లలు వచ్చే ముందే పనంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఏంటంటే పిండి వరకు మిక్సీ చేసేసి పక్కన పెట్టేసేసి ఇంకా కసు ఒక్కటి ఉడ్చేసేసి పిల్లలకైతే స్నానం చేపించేసాను. ఇంకా వాళ్ళకి స్నానం చేపించేసి నేను కూడా స్నానం చేసి వచ్చి ఇంక ఇక్కడ బెల్లాన్ని అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే పానకం వడపప్పుకైతే, ఎందుకంటే పెసరపప్పు ముందే నానబోసేసాను. ఇంకా దాంట్లో ఓన్లీ బెల్లం అయితే ఇలా కట్ చేసేసేస్తున్నాను. ఇంకా పానకం కోసం కూడా కొంచెం మంచినీళ్ళు అయితే తీసుకొని దాంట్లో బెల్లం అయితే వేస్తున్నాను. అది కొంచెం కరిగిన తర్వాత మిరియాల పొడి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి పానకము.
మామూలుగా అయితే ప్రసాదం ఇంకేమైనా చేసానంటే మా స్వామి అయితే వద్దన్నారు. ఇది నేను ముందే కట్ చేసుకుని పెట్టుకోవాల్సింది, ఇంక అప్పటికప్పుడు అయ్యేసరికి చాకుతో నిదానంగా కట్ చేస్తా కట్ చేస్తా చాలా టైం అయితే అయిపోయింది. ఇంక ఈలోపు మా స్వామి బయటకైతే వెళ్ళి పూజకు కావాల్సినవి అన్నీ పంతులు గారు అయితే కొన్ని చెప్పారంట, అవన్నీ అయితే తీసుకొని వచ్చారు. ఫస్ట్ విడిపూలు, నార్మల్గా పూలు, పూలదండ అయితే తీసుకొని వచ్చారు. అలాగే పూజకు కావాల్సిన అరటికాయలు, అలాగే ఆకులు, కొబ్బరి, ఇంకా నిమ్మకాయలు, ఇంకా కావాల్సినవి అన్ని పూజకి పంతులు గారు ఏమైతే రాసిచ్చారో అవన్నీ తీసుకొని వచ్చారు. ఫ్రూట్సు, ఆకులు, వక్క అన్నీ ముందే చెప్పారంట పంతులు గారు ఇవి ఇవి కావాలని. ఇంక వాటన్నిటిని అయితే నేను ఇంకా పక్కనైతే పెట్టాను ఏమేమి తెచ్చారని. ఇంక ఈలోపు నేను కూడా రెడీ అయ్యాను. వడపప్పు పానకం కూడా రెడీ చేయడం అయితే అయిపోయింది. నేను కట్టుకున్న ఈ శారీ అయితే నాకు జస్ట్ 400 పడిందండి. చాలా అంటే చాలా బాగుంది. నేను ఇది వినుకొండలో తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంకా అన్ని కవర్లు అయితే పెట్టేసేస్తున్నాను తీసుకొని వెళ్ళడానికి ఒక సంచిలో. ఫస్ట్ అయితే తెచ్చి అక్కడ పెట్టారు కదా, అన్నీ ఒక సంచిలో కానీ మొత్తం ఒక చాట్ పెట్టుకుంటే మనం మళ్ళీ ఎత్తుక్కోకుండా ముందే సరిపోయిద్ది. అందుకని మొత్తం కలిపి ఒక సంచిలో అయితే పెట్టేసేసుకున్నాను. ఇంక ఇవన్నీ తీసి ఒక సంచిలో అయితే పెట్టుకుంటున్నాను, గుర్తు అంటే మర్చిపోకుండా ఉండటానికి. ఇంకా దండ అయితే చాలా బాగుంది, పెద్దది దండ. చూసి మా అబ్బాయి కొంచెం యాక్షన్ అయితే చేస్తున్నాడు. ఇంక లెగమంటే లేచాడు. ఇంక లేచిన తర్వాత ఏంటంటే అన్ని సంచులు అయితే పెట్టేసేసుకున్నాను ఒకదాని తర్వాత ఒకటి. ఇంక ఇవన్నీ పెట్టేసేసుకునే లోపు మా స్వామి ఏంటంటే పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంక మా స్వామి పూజ స్టార్ట్ చేసి పూజ అయ్యేసరికి సుమారు ఒక అరగంట అయితే పట్టిద్ది. ఎందుకంటే మామూలు పూజ అయితే అంత టైం పట్టదు. ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల కదా, ఆ శరణాలు అవన్నీ చెప్పి కొంచెం టైం అయితే పట్టిద్ది. ఇంక ఈలోపు నేను ఇవైతే పెట్టేశాను. ఇవన్నీ పెట్టేసేసిన తర్వాత కరెక్ట్గా కొంచెం కొబ్బరికాయ కొట్టుకునే టయానికి అయితే వెళ్ళాను. ఎప్పుడైనా కానీ గుడికి వెళ్ళేటప్పుడు మేము ఇంట్లో అయితే పూజ చేసుకుని వెళ్తాం. అది ఫస్ట్ నుంచి ఇంకా మాకు ఎందుకు అలా అలవాటు అయిపోయింది. ఇదేంటంటే పట్టట్లేదు, కొంచెమే పట్టిని. ఇంకా మిగతా ఏంటంటే సపరేట్గా అయితే తీసుకొని రావచ్చు అని పట్టినంత వరకే సంచిలో పెట్టినాం. ఇంకా మిగతా ఈ చేతితో పట్టుకోవచ్చు అని. అంటే ముఖ్యంగా అయితే ఈ వడపప్పు పానకం అయితే దాంట్లో పట్టలేదు, ఎందుకంటే అవి కొంచెం పెద్ద గిన్నెలు కదా, ఇంకా అందుకని దాంట్లో పట్టలేదు. అవి పెట్టేసరికే సరిపోయింది. అసలు నార్మల్గా ఆకు పూజ అంటే మా సైడ్ ఏం చేస్తారంటే మార్నింగే చేస్తారు. ఇలా ఈవినింగ్ చేయడం అయితే నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే. మా సైడ్ ఎప్పుడు అంటే మేము ఉండే వినుకొండ సైడ్ ఏంటంటే మార్నింగ్ ఆకు పూజ చేస్తారు. మార్నింగ్ 7కి లేకపోతే 8కి అలా స్టార్ట్ చేసి ఒక 2-3 అవర్స్ అయినా ఒక 2 అవర్స్ ఈజీగా పట్టిద్ది. ఇటు సైడ్ ఏందో ఒక అరగంటలో అయితే అయిపోయింది ఆకు పూజ. మేము ఇదివరకు కూడా చేయించుకున్నాం, ఒక అరగంటలో అయిపోయింది ఆకు పూజ. కానీ మా సైడ్ అలా కాదు, అంతేలే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా. ఇటు సైడ్ ఇటు పద్ధతులు వేరుగుంటాయి, అటు పద్ధతులు వేరుగుంటాయి కదా. ఇంకా అన్ని సంచిలో పెట్టేసేసి ఇంక వీటికి కూడా మూతలు అయితే పెట్టేశాను. ఇంకా మా స్వామి హారతి అయితే ఇచ్చేసేసి అట్లా కొబ్బరికాయ అయితే కొట్టేసేసి ఇంక పూజ అంతా అయిపోయింది. ఆ తర్వాత అయితే ప్రసాదం అయితే తీసుకుంటున్నాం. ఎప్పుడైనా పూజ చేసిన తర్వాత ప్రసాదం కంపల్సరీగా తీసుకోవాలి. అలా తీసుకోకపోతే మనం పూజ చేసిందంతా వ్యర్థం అయిద్దండి ఎప్పుడైనా కూడా. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా గుడికి అయితే వెళ్ళాము. శివాలయంలోనే పక్కన ఆంజనేయ స్వామి.
గుడి అయితే ఉంది చిన్నది. ఇంకా అక్కడే పూజ. మేము వచ్చేసరికి అందరూ వెయిట్ చేస్తున్నారంట మా కోసం, ఇంకా రాలేదు ఇంకా రాలేదని. అప్పటికి 8 అయింది టైము. వాళ్ళు ఎగ్జాక్ట్గా 8కే రమ్మన్నారు, కాకపోతే ఇంకొంచెం ముందు వెళ్తే పోయేదో, మా కోసం ఒక 10 మినిట్స్ నుంచి వెయిట్ చేస్తున్నారంటే. ఇంకా ఆకు పూజ అయితే స్టార్ట్ చేశారు. ఎవరు ఉంటే మాతో పాటు మిగతా వాళ్ళు కూడా ఆకు పూజ అయితే చేయించుకున్నారు, ఒక ఇద్దరు ముగ్గురు. ఆకు పూజ మాత్రం చాలా బాగా జరిగింది. ఇంక నేను video అయితే తీయలేకపోయాను, ఎంత బాగా జరిగింది ఆకు పూజ. ఇంక పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి అలంకరణ చేసి కొబ్బరికాయలు కొట్టడం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మాకు ప్రసాదంగా పంతులు గారు అప్పాలు అయితే పెట్టారు. మేము తీసుకొని వెళ్ళిన ఇవి కూడా ఏంటంటే పానకం వడపప్పు కూడా ఇంకా అక్కడికి వచ్చిన వాళ్ళందరికైతే తలా కొంచెం అయితే ఇచ్చాము. ఇంక మా బాబు పలకట్లేదని వెళ్ళి దగ్గరికి వెళ్ళి మరీ పిలిచి ఇంక మా బాబు మా పాప వాళ్ళిద్దరైతే ఇస్తున్నారు. ఇంక ఇక్కడ అందరికీ ప్రసాదం అవన్నీ పెట్టేసేసిన తర్వాత ఇంకా స్వామి దగ్గర ఏంటంటే ఆకులు పువ్వులు అవన్నీ అయితే తీసుకొని తాంబూలం అయితే తీసుకొని మళ్ళీ పక్కనే ఉన్న ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము. ఇంకొంతసేపు కూర్చుందాం అనుకున్నాం అక్కడ, కానీ కోతులు మాత్రం బీభత్సంగా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంక మా దగ్గర అరటికాయలు అవి ఉన్నాయి కదా, అవి చూసి లాగుతూ ఉన్నాయి, ఇంకెందుకులే అన్నట్టు ఇంకా ఒక 5 మినిట్స్ అలా ఉండేసేసి ఇంక వెంటనే పక్కన ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసాము. వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చిన తర్వాత నేను కొంచెం ప్రసాదం అయితే తీసుకొని ఇంకింటికి అయితే బయలుదేరాము. హాయ్ అండి, పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. రాంగల్ని ఏంటంటే ఆవిడ కుడుము అయితే వేద్దాం. వచ్చేసరికి 9 అయితే అయింది టైము. మేము వెళ్ళింది 8కి, ఒక అరగంట దాకా పూజ అయితే అయింది. చాలా బాగా చేశారు పూజ మాత్రం. ఇంక రాంగల్ని ఆవిడ కుడుము అయితే వేస్తున్నాను. ఫస్ట్ పిల్లలు అయితే తింటారు, ఇంక తర్వాత మేమైతే తినొచ్చని. ఆవిడ కుడుములోకి పర్టికులర్గా ఏం స్పెషల్గా ఏం చేయలేదు. ఆల్రెడీ కారపొడి అయితే ఉంది. ఇంకా కారపొడి నెయ్యి ముందే నీళ్ళు పెట్టి పెట్టాను. ఇంకింటికి వచ్చిన తర్వాత వడపప్పు పానకం ఇంకా ఉన్నాయి. అవి ఏంటంటే ఇంటి దగ్గర వాళ్ళందరికీ పెట్టిరమ్మంటే మా పాప మా బాబు ఇద్దరు వెళ్ళారు. మా పాప ఏంటంటే కొంచెం అయితే పెట్టొచ్చిందంట. అందరూ కొంచెం చాలు కొంచెం చాలు అని చెప్తున్నారంట. అది జ్యోతుంది. పానకం మాత్రం మొత్తం అయిపోయినాయి, కానీ వడపప్పు మాత్రం కొంచెం అయితే ఉన్నవి. ఇంకా తీసుకొని ఇంటికైతే వచ్చారు. ఈలోపు నేను ఆల్రెడీ రాగానే ఫస్ట్ పొయ్యి మీద అయితే పెట్టేశాను కదా ఆవిడ కుడుము. ఫస్ట్ పిల్లలకి అయితే వేసిద్దామని పిల్లలకైతే వేస్తున్నాను. బాగా కాలుతుంది వేడి వేడిగా. ఇంకా నెయ్యి కూడా కొంచెం ఆ నీళ్ళల్లో అయితే పెట్టాను కరగడానికి, తొందరగా కరిగిపోద్ది అలా వేడి నీళ్ళలో. నేను అంటే ఇట్లా చేస్తాను, ఇడ్లీ చేసినప్పుడు కూడా అంతే, ఆ కింద అడుగు నీళ్ళు ఉంటాయి కదా, వాటిల్లోనే కొంచెం గిన్నెలో నెయ్యి వేసి పెడితే వెంటనే మనకి నెయ్యి కూడా కరిగిపోయిద్ది. చాలా అంటే చాలా కాలుతుంది. అప్పుడే ఆఫ్ చేసేసరికి చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. మంచి బలమే ఇది. వారానికి 1 or 2 times కూడా పెట్టొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మినప ఆవిరి కుడుము అంటే ఎక్కువ మినపప్పు వేసుకుంటాను నేను, కొంచెం బియ్యం వేసుకుంటాం. కొంతమంది ఏంటంటే బియ్యం కొంచెం కూడా రచ్చంగా మినపప్పుతో కూడా చేసుకుంటారు, అది ఇంకో టేస్ట్, అది కూడా చాలా బాగుండిద్ది. కాకపోతే కొంచెం లైట్గా మినపప్పు వేసుకుంటే బాగుండిద్ది, అంటే బియ్యం వేసుకుంటే బాగుండిద్ది అన్నట్టు నేను కొంచెం అయితే బియ్యం వేస్తాను అంతే. ఇంకా ఇడ్లీ అయితే తీసాను, పెద్ద ఇడ్లీ, ఇంకొంచెం కారపొడి వేసి నెయ్యి వేసిస్తే ఇంకా వాళ్ళైతే తింటున్నారు. ఇంకా నేను ఏంటంటే ఆల్రెడీ వడపప్పు పానకం అవన్నీ అయితే తినేసాను, ఇంక నాకు తినబుద్ధి కాలేదు. ఇంక ఇంట్లో పనులన్నీ అయితే అయిపోయినాయి. సో అది ఫ్రెండ్స్ ఈ రోజుకి ఈ video అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అందరికీ good night.
Bye bye, good night.
చెప్పు.
Bye bye, good night.
నువ్వు చెప్పుకోవి, చెప్పవే. చెప్పట్లేదు మా పాప, ఏదో డల్గా ఉంది. Okay friends, bye bye.